Hi friends, welcome to our channel. ఈ నెల ఇరవై తేదీన అన్నదాత సుఖీభవకు సంబంధించి అమౌంట్ అయితే రిలీజ్ కావాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా వేయడం జరిగింది. కొత్త డేట్ని ఎప్పుడు ప్రకటిస్తారని రైతులు ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి చిన్న అప్డేట్ అయితే వచ్చింది, దాని గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాం. సంక్షేమ పథకాలకు సంబంధించి తాజా అప్డేట్ కావాలంటే మన Ak Telugu Technical YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతన్నలకు సంవత్సరానికి అందించే అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల చివరిలో ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతోంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ డబ్బు ఈ నెల చివరి వారంలో జమ అవుతాయని సమాచారం. అదే రోజు అన్నదాత సుఖీభవ ప్రారంభించాలని భావిస్తోంది. కేంద్రం ఇచ్చే రెండు వేలతో కలుపుకొని అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. రెండో విడత చూసుకున్నట్టయితే అక్టోబర్లో ఏడు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. అలానే వచ్చే జనవరిలో ఆరు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన Ak Telugu Technical YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.